ఈ రోజైతే ఉదయాన్నే పొద్దు పొద్దున్నేనండి వర్షం అయితే పడింది లైట్గా. అంటే నిన్న నైట్ కూడా వర్షం పడింది. అయితే ఇంకా బాగా చల్లగా అయితే ఉంది. ఇంకా పొద్దున్నే లేవగానే పిల్లలైతే స్కూల్ టైంకి అయితే అస్సలు లెగవలేదు. వ్యాన్ కూడా వచ్చేసి వెళ్ళిపోయింది కూడా. అంత లేట్గా అయితే లేచాము. ఇంకా లేచిన దగ్గర నుంచి మా పిల్లలైతే టమాటా బాత్ చేయమని ఒక్కటే గొడవ అండి. అసలు ఈరోజు ఇంట్లో దోశల పిండి ఉంది, ఇంకా నేను దోశలు వేస్తానంటే వద్దు టమాటా బాతు కానీ ఉప్మా అంటే ఉప్మానే అండి అది కూడా, అయితే చేయమని ఒకటే గొడవ పెడుతున్నారు. మా వారికేమో అసలు అదంటేనే నచ్చదు ఇంకా అని చెప్పేసి ఆయనకేమో దోశలు వేసి అయితే ఇచ్చాను, తనైతే తిన్నారు. ఇంకా పిల్లలకు కూడా ఇది చేద్దామని చెప్పి ఇంక పిల్లలు ఇవే తింటానంటున్నారని పిల్లల కోసం అయితే ఈరోజు అయితే టమాటా బాత్ అయితే చేస్తున్నానండి. వెదర్ అయితే చాలా చల్లగా ఉందండి. ఇంకా పిల్లలు అయితే ఇప్పుడే లేచి రెడీ అవుతున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ ఇవి కట్ చేస్తున్నాను. ఇవి కట్ చేసేసి తాలింపేసి, అదేంటోనండి వర్ష అదేంటి సమ్మర్ స్టార్ట్ అవ్వకోకుండా మరి మా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి ఏంటో తెలియదు. అసలు ఈవినింగ్ అయ్యేసరికి అయితే బాగా చల్లగా ఉంటుంది, అసలు వెదర్ మొత్తం కూల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు. ఇంకా అట్లానే అసలు మేమైతే ఈవినింగ్ వాకింగ్ కూడా వెళ్తున్నాము కాసేపు అలా, నేను ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళ లేడీస్ అందరం కలిసేసి. ఇక్కడ మా ఇంటి దగ్గర కొత్తగా పార్కులోనే జిమ్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే పెట్టారండి. అయితే ఇంకా ఫ్రీగా నేనంట సరే కాసేపు వెళ్ళి వాకింగ్ లాగా చేసుకొని అలా జిమ్ యాక్టివిటీస్ చేసుకొని వద్దామని డైలీ అయితే వెళ్తున్నాం. అసలు ఈవినింగ్ టైంలో అయితే ఫైవ్ నుంచి ఎంత కూల్గా ఉంటుందో వెదర్, చాలా బాగుంటుంది. ఇంకా పార్కులో అయితే ఇంకా బాగుంటుంది కదా అని ఇంకా అటైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే ఇంకా పిల్లలు అయితే ఇప్పుడే లేచారండి. లేచిన తర్వాత వాళ్ళైతే ఇంకా బ్రష్, వాళ్ళ డాడీ అయితే బ్రష్ చేయించి స్నానం అలా చేపిస్తున్నారు. ఇంకా నేనైతే ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేశాను. ఈ వెదర్ కూల్గా ఉండటం వల్ల మార్నింగే ఎలాగో లెగుస్తున్నాం కాబట్టి కొంచెం నాకైతే దగ్గు కూడా స్టార్ట్ అయిందండి, కొంచెం లైట్గా జలుబు. మొన్న ఊరెళ్ళొచ్చినప్పటి నుంచి అయితే జలుబు బాగా దగ్గు జలుబు అస్సలు తగ్గట్లేదండి. అసలు ఊరెళ్ళినప్పుడైతే మా పాపకైతే టెన్ డేస్ ఫీవర్ కంటిన్యూగా, మరి ఇక్కడ వాటర్కి ఊర్లో వాటర్కి చేంజ్ అవ్వటం వల్ల పాపకైతే బాగా జలుబు దగ్గు వచ్చిందండి. ఆ జలుబు దగ్గు వల్ల సడన్గా తనకి ఫీవర్ వచ్చేసింది. అసలు నాన్ స్టాప్గా దగ్గు దగ్గుతూనే ఉంది, కొంచెం లంగ్స్లో ఇన్ఫెక్షన్ లాగా ఉంది అయితే చెప్పారు. ఇంకా డాక్టర్ దగ్గరికి మామూలుగా చెకప్ కోసం అయితే వెళ్ళాము. వాళ్ళు ఇంకా ఏమన్నారంటే అర్జెంటుగా మీరు అడ్మిట్ అవ్వాలని చెప్పారు. ఇంకా హాస్పిటల్లో అయితే టూ డేస్ అడ్మిట్ అయ్యాము ఊర్లో.
ఇంకా టూ డేస్ అడ్మిట్ అయిన తర్వాత ఇంకా మెడిసిన్ అది మొత్తం అయితే ఇచ్చారండి. ఈమెకి కూలింగ్ తాపించొద్దన్నారు, కేక్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవి తినిపించొద్దన్నారు. అలానే కూల్ వెదర్కి కూడా తిప్పొద్దన్నారండి. అంటే చల్లగాలి చల్లగాలి డైరెక్ట్గా ముక్కుకి ముక్కులోకి వెళ్ళకూడదని అయితే చెప్పారు. ఇంకా అందుకని కొంచెం జాగ్రత్తగా ఆమెనైతే చలిగాలికి అస్సలు తిప్పట్లేదండి. కొంచెం ఎండొచ్చిన తర్వాతే అయితే బయటికి తీసుకొస్తున్నాము. ఇంకా దానివల్ల కొంచెం ఇంకా అందుకే కొంచెం లేట్గానే లేపిన. అంతా వంట అంతా అయిపోయిన తర్వాత చిన్నగా లేపుతానండి. ఇంకా ఏ వ్యాన్ అయితే ఎయిట్ థర్టీకి అలా వస్తుంది. కొంచెం ఇంకా ఆమెను ఎయిట్కి అలా లేపి రెడీ చేసేసి ఇంకా వ్యాన్ అయితే ఎక్కిస్తాము. ఇంకా బాక్సులు అవన్నీ కట్టేసాను నేను. ఇంక ఇక్కడైతే ఒక ఇది ఒక్కటి ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇస్తే తినేసి పాలు తాగేసి అయితే వెళ్తారు. మా వారికి అయితే అస్సలు ఇష్టం ఉండదండి ఇది. నాకు కూడా చాలా ఇష్టం ఈ టమాటా బాతు. కొంచెం గట్టిగా కాకుండా కొంచెం లూజ్ లూజ్గా చేసుకుంటే నాకు చాలా ఇష్టం. అందుకని నేనైతే లూజ్గానే చేస్తున్నాను. అలానే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. ఈ ఉప్మా కొంచెం మనం గట్టిగా చేస్తే ఏమవుతుందంటే కొంచెం ఇంకా పిల్లలు అట్లాగా ఆరిపోయిన తర్వాత తింటారు కదా, ఆరిపోయాక అది ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇంక వీళ్ళైతే అస్సలు తినరు అలా అయితే. అందుకని నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసేస్తాను. వాటర్ ఎక్కువ వేసేసి కొంచెం లూజ్గా ఉండేటట్టు చేస్తాను. ఎందుకంటే ఇంకా అవి ఆరే లోపల చల్లారేసరికి అది కొంచెం నార్మల్గా అయితే అవుతుంది. ఇక్కడైతే ఇవన్నీ వేసేసి వాటర్ కూడా పోసానండి. మరుగుతూ ఉన్నాయి. ఇవి మరిగిన తర్వాత అయితే రవ్వ అయితే యాడ్ చేయాలి. వీళ్ళైతే అసలు గోధుమ రవ్వ అస్సలు తినరండి. ఇంకా బొంబాయి రవ్వే, అది ఎప్పుడో ఒకసారి. ఇంక ఈరోజు మరి ఏంటో మరి వాళ్ళంతట వాళ్ళే చేయమని అడిగారు. అసలు మామూలుగా అయితే నేను ఎప్పుడైనా చేస్తే అసలు తినరు. టమాటా ముక్కలు వచ్చినాయి, కరివేపాకు వచ్చినాయి అని చెప్పి అంతా పక్కన పెట్టేసేస్తారు. ఇంకా మా వారైతే అసలు టచ్ కూడా చేయడు. ఉప్మానా ఎప్పుడన్నా దోసపిండి ఇడ్లీ పిండి లేకపోతే ఇంట్లో ఉప్మా ఉప్మా చేస్తే ఆహా ఉప్మానా సరేలే నేను వెళ్తున్నాలే అని చెప్పేసి తనైతే వెళ్ళిపోతాడు. ఇంకా మేమే ఇంట్లో చేసేసుకొని అయితే తింటాం. ఇంక ఇక్కడైతే నేనైతే పోసేసానండి. కొంచెం వాటర్ ఎక్కువ ఉండేటట్టే చూసుకుంటాను, ఎందుకంటే కొంచెం లూజ్గా ఉంటేనే తినడానికి కూడా బాగుంటుందని చెప్పి. ఇంక ఇదైతే ఉడుకుతూ ఉంది ఇక్కడ. ఇట్లా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా అదంతా అలా ఉడికిపోయిన తర్వాత ఇంక నేను స్టవ్ బంద్ చేసి ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. అయితే కొంచెం ఇలా తీసుకొని ఆరబెట్టుకుంటానండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలకైతే ఆరబెట్టి అయితే ఇచ్చాను, వాళ్ళైతే తింటున్నారు. ఇంక నేను కూడా అయితే పెట్టుకొని తింటున్నాను. ఇప్పటికే టైము దాటిపోతుంది, మళ్ళీ టిఫిన్ టైం అని చెప్పేసి అయితే తింటున్నాను. వీడియో నచ్చితే like and subscribe. Bye bye friends.